హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా లొట్లు పెట్టినప్పుడు మడ్డి పట్టియడానికి మనం చేసే ప్రయత్నాలలో మొదటిది ఏంటంటే, లొట్టు పెట్టినాక ఒక రోజు మొత్తం కళ్ళు ఉడవరు. అంటే రోజుకు ఒక్కసారి లేదా 2 రోజులకు ఒక్కసారి కళ్ళు ఉడుస్తారు. ఆ విధంగా చేయడం వల్ల కళ్ళు సప్పగా పుల్లగాయి పలిగిపోయినట్టు అది మనం ఎవరికైనా పోస్తే అది నచ్చదు, పారబోస్తారు దాదాపుగా. అది ఒకటో విధానం, పాత విధానం. ఉపయోగించే విధానాల్లో రెండవది, లొట్టు పెట్టిన కాంచి ప్రతిరోజు కళ్ళు ఉడుస్తాం, కొద్దిగా ఆపుతా అంటాం. కొద్దిగా ఆపుకుంటే మట్టి పట్టేయచ్చు. చలికాలం అయితే పూట పూట కూడా కళ్ళు ఉడుచుకుంటా కూడా అందులో కొంచెం కళ్ళు ఆపుకుంటా మట్టి పట్టేయచ్చు. ఆ విధంగా కూడా మట్టి పడుతుంది, ఒక 3-4 రోజులు టైం పడుతుంది. అది రెండో విధానం. ఇప్పుడు మట్టి పట్టించే విధానంలో మూడవది ఏంటంటే, ఇప్పుడు మనం వాడే విధానం కొద్దిగా కళ్ళు తీసుకపోయి కొత్త రొట్టె పెట్టిన దాంట్లో పోయడం. కానీ ఫస్టే లొట్టు పెట్టేటప్పుడు ముందుగానే అలా కళ్ళు పోస్తే మాత్రం ఆ గుల్ల సరిగ్గా ఉట్టకపోతే ఈ కళ్ళు హార్డ్ అయ్యి పులుపు వాసన తాకి కళ్ళు గుంజే అవకాశం, అంటే కళ్ళు పారకుండా పోయే అవకాశం కూడా ఉంటుంది. లొట్టి పెట్టినాక మళ్ళా పూటకు ఎంతో కొంత నీర పడుతుంది కదా, నీరని చూసి నీరని బట్టి దాన్ని తగ్గట్టు కొద్దిగా మడ్డి వేసేస్తే సాయంత్రం వరకు మళ్ళీ కళ్ళు ఉడుచుకోవచ్చు. సూపర్ ఉంటుంది. అప్పుడు సూపర్ స్మార్ట్ విధానం ఇది.